కుంట ఇదంతా వచ్చి.
అందరికీ నమస్కారం. అధరహో శివ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం vatticherukuru మండలం కొర్నెపాడు రైతు నేస్తం ఫౌండేషన్ వారు మరియు విజ్ఞాన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఉత్తమ అభ్యుదయ రైతు పురస్కారాల్లో పురస్కారం పొందినటువంటి ముప్ప బ్రహ్మయ్య గారు మన ముందున్నారు. వారు పండిస్తున్నటువంటి రకరకాల పంటల గురించి వారి మాటల్లోనే మనం విందాం ఇప్పుడు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు మీరు మిర్చి పండిస్తున్నారు ఇక్కడ ఇక్కడ ఏమేం చేస్తున్నారు సార్ దీంట్లో?
నేను పేపర్ వేసాము, డ్రిప్ వేసాము. ఫస్ట్ ఆర్గానిక్ చేద్దాం అనుకున్నాం, అవలా మామూలు మందులు వేసి పంచుతున్నాం దీన్ని.
ఎలా ఉంది సార్ పంట దిగుబడి?
నీకు పేపర్ దిగుబడి అయితే బాగానే ఉంటుంది. పేపర్ వేసిన రేట్లు లేక కానీ దిగుబడి అయితే బాగానే వస్తుంది. పేపర్ మీద అందుట్లో ఇది పేపర్ వేయటం వల్ల చాలా సేఫ్టీ ఉంది. ఇది కాయ పాడైపోవట్లేదు, కలుపు రాదు, వ్యవసాయం పని లేదు. ఇకన ఒకసారి పేపర్ ఒకసారి ఫస్ట్లోనే వ్యవసాయం. ఆ సేఫ్టీ వల్ల పేపర్ మనం వేసేది పదివేల రూపాయలు పేపర్ వేసేవారికి ప పది ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అది అది దీనికి బెనిఫిట్ పేపర్ వేసడం వల్ల ఉపయోగం అది
దీంట్లో వచ్చే ముడత కానీ నల్లి సమస్య గురించి మీరు ఏం చెప్తారు?
తక్కువే. మందు వేయటం కూడా మేము ఇప్పుడు దాకా పెద్ద వేసిన మందులు లేవు. ఇప్పుడు కొద్దిగా నల్లి వచ్చిందని, అందరికి నల్లి వచ్చింది కదా, కొద్దిగా ఎక్కువ అయిందని చెప్పి ఇప్పుడు వాడాల్సి వస్తుంది కొంచెం మందులు.
అవును,
ఇప్పుడు దాకా వేసిన మందులు పెద్దగా ఏం లేదు. మేము ఏంటంటే మజ్జిగ ఇవన్నీ వేస్తున్నాం.
మజ్జిగ ద్రావణం వాడుతున్నారా?
మజ్జిగ ద్రావణము, ఇంగవ, ఆవు మూత్రం కూడా కలుపుతున్నాము. ఏదైనా చాలా తక్కువగా వేసాము ఇప్పుడు దాకా. ముడతొచ్చిన చెట్లు కూడా కాసినాయి, బాగా ముడతొచ్చింది చెట్లు. పీకేరా అంటే పీకేయలేదు, విపరీతంగా కాసినాయి. అవి కూడా ఫోటో దిద్దు కానీ ఆ చెట్లు ఎట్ట కాసిన నాకు ఆశ్చర్యంగానే ఉంది ఇప్పుడు.
ఓకే. ఇప్పుడు మనతో పాటు బ్రహ్మయ్య గారితో పాటు వాళ్ళ సతీమణి గారు కూడా ఉన్నారు. మరి ఈ పొలంలో వారు చేస్తున్నటువంటి అభివృద్ధి గురించి వారి మాటల్లోనే. మేడం గారు నమస్తే అండి.
నమస్తే.
మీ వారి గురించి చెప్తారా? ఈ పొలంలో ఎలా ఉంది పరిస్థితి?
ఇటు కాయలు కూడా తీయండి.
అదే మొన్నటిదాకా ఈ మ మట్టి కలిపి ఆముదం మట్టి కూడా ఆ!
మట్టి ద్రావణం.
మట్టి ద్రావణం ఆహ్, అదే ఆముదం అయన్నీ ఇది వేప నూనె అయన్నీ కలిపి కూడా పోసాము. మా కాపోతే ఇప్పుడే ఈ మధ్య అంటున్నారు కొంచెం అదే నల్లెక్కువగా ఉంది.
నెల వస్తుందని అటు ఆపాం.
అదే వస్తుంది. అదే బయట కూడా అంటున్నారు కదా! ఇక అందుకోసం తప్పనిసరి ఇక మందులు ఎక్కువ మరి తప్పదు ఇక తీసుకురావాలి.
మందులు తీసుకురావచ్చు, నిన్నే తీసుకొచ్చింది.
తీసుకొచ్చాము ఇక.
నిన్న దాకా మందులు కూడా పెద్ద ఒకసారి వేసాము. మన మూడు వేల రూపాయల మందు ఇక్కడ వేయలే, రెండు అదే పదిహేను వందల రూపాయల మందు.
సివిఆర్ మెథడ్లో మట్టి ద్రావణం కూడా వాడారు. మరి మజ్జిగ ద్రావణాలు, ఇంగువ ద్రావణాలు కూడా వాడారు. అయినా నల్లి సమస్య ఇంకా.
మనం ఇంకొకటి ముందు ఆడాము, ఏదది కొబ్బరి నీళ్ళు
ఆ! అదే మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, ఆవు మూత్రం ఇవన్నీ కలిపి ఒకసారి కొట్టాము. ఒకసారేమో డ్రిప్‌లో పెట్టాము. ఆముదం ఇయన్నీ ఏసేసి.
కొన్ని కొన్ని డ్రిప్ ద్వారా ఇస్తున్నాం.
చ మూడు సార్లు మొత్తం మూడు సార్లు, నాలుగు సార్లు కలిపాము.
డ్రిప్ ఎక్కువ మందులు కూడా డ్రిప్ ద్వారా ఇస్తున్నాం. మొత్తం డ్రిప్ ద్వారా మనం ఏం వేసే పని లేదు. అది డ్రిప్ ద్వారాగానే బలం కూడా తక్కువ పట్టిద్ది.
ఇప్పుడు ఈ దీంట్లో డ్రిప్ సిస్టమ్ కూడా ఉందండి.
డ్రిప్పు పేపరు
డ్రిప్ ఉంది,
ఉమ్, ఉమ్.
నీకు
డ్రిప్పు మల్చింగ్ రెండు.
మల్చింగ్, డ్రిప్పు. ఇక్కడ ఎక్కడ ఇస్తున్నారు వాటరు?
వాటర్ అదిగో అదిగో ట్యాంకు
ఆ, ఆ.
కుంట, ట్యాంక్ ఆడ ఉంటుంది, చెట్టు అవతల ఉన్న ట్యాంకు ట్యాంకు దిద్దుగానిలే
ఆ చెట్టు అవతల ఉంది,
ఆ, అక్కడ మొత్తం మిక్సింగ్ చేసేసి ఇక్కడ డైరెక్ట్ పైపింగ్ ఇచ్చేయటమే.
మరి మొత్తం పైపింగ్ పైపింగ్ జరిగి ఉంటుంది, అది జరిగింది మొత్తం వచ్చేస్తాయి.
ఆ, ఈ మల్చింగ్ ద్వారానే మీకు కలుపు సమస్య అనేది.
కలుపు సమస్య నీకు మొక్కలు పోవటం కూడా ఉండదు, నీకు పడి మొక్కలు కూడా పెట్ట పడవు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అన్ని చోట్ల అయితే పడి మొక్కలు ఎక్కువ పడతాయి మామూలుగా నాటితే.
ఉమ్,
తక్కువే పడి మొక్కలు.
ఒక్కొక్కళ్ళు మిరదాట పదివేలు పెట్టి పదివేలు మొక్కలు పదిహేను వేలు మొక్కలు నాటితే మళ్ళీ ఇరవై మళ్ళీ ఐదు వేలు మొక్కలు నాటిన వాళ్ళు ఉన్నారు, మూడు వేలు మొక్కలు నాటిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము నాటిన తర్వాత ఒక్క ఐదు వందల మొక్కలు అంత నాటాం మొత్తం మీద.
ఉమ్.
అది
ఈ మల్చింగ్ విధానం వల్ల పడి మొక్కలు పెద్దగా పడవు, కలుపు సమస్య ఉండదు. డ్రిప్ సిస్టమ్ కూడా పెట్టారు కాబట్టి ఎక్కువ వాటర్ ఇష్యూ కూడా ఉండదు.
వాటర్ పద్దాలు పెట్టే పని లేదు, వాటర్ ఇష్యూ ఉండదు. నీకు ఇంకొకటి దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే, ఇప్పుడు మనం తడుపుతున్నాం కదా, తడిపితే కాయ పాడైపోతుంది, కాయ చూసుకోవాల్సి వస్తుంది.
ఉమ్, అవును.
ఇది నీకు ఇంకా చూసే పని లేదు, ఇక కాయ కింద పాడైపోద్ది.
ఆ, ఉమ్,
వైజాగ్ వర గోడకు కూడా దెబ్బతినలా.
ఆహాహా. అంతా పోయినసారి వరదలు బాగా వచ్చినాయి ఇక్కడ.
ఇది కాయ మచ్చడాని ఇవన్నీ ఏమి ఉండదు.
ఆ, ఆ. అంటే నేల కాంతేనే ఇక మచ్చలు కానీ ఇవన్నీ కూలిపోవటం కానీ నేల కాంతే.
అది పేపర్ వేయటం వల్ల చాలా బెనిఫిట్ ఉంది ఇది.
ఉమ్, ఉమ్. ఈ పేపర్కి ఎంత అయిందండి ఖర్చు?
కాకపోతే ఖర్చు ఎక్కువ అవుతుందని ప్రతి వాళ్ళు ఫస్ట్ ఖర్చు పెట్టలేక ఆగుతున్నారు.
ఆ, ఆ, ఆ.
అంత సౌకర్యాలు ఉండవు మనకేంటంటే. కుంట ఉంది, కుంట సౌకర్యం ఉంది కాబట్టి కుంట తీపించుకున్నాము, వాటర్ ఉంటుంది, కాలువ అమ్మటి, అందువల్ల ధైర్యం చేసి ఎప్పుడైనా నీళ్ళు ఉంటాయి అనే దానితో మనం దీన్ని వేసాం.
ఉమ్, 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 ఉమ్. ఈ పసుపు ఎందుకు వేశారు ఈ సైడ్లు?
పైపు ఇది ఖాళీ లేకుండా ఇప్పుడు కలుపు పుట్టదు. ఇక్కడ ఇప్పుడు వేసాము, ఇది నష్టమేముంది దీని?
ఆ,
ఇది ఇది ఒక పంట ఒక రకమైన.
అవును.
గట్ల మీద వేస్తారు కదా,
ఆ, ఆ.
ఇప్పుడు అసలు గట్ల మీద వేయాలి, పసుపు వేయాలి.
అసలు పసుపు గట్ల మీద అయ్యా పసుపు అరటి
ఉమ్,
దాన్ని
కూడా నాటొచ్చు.
ఉమ్, ఉహుం,
నీళ్ళు దాదాపు రెండు క్వింటాలు అయినాయి. పసుపు వచ్చాక ఒక పది కిలోలు పదిహేను కిలోలు మామూలుగా ఇది వచ్చింది.
ఉమ్,
ఇదిగా పసుపు కొమ్మలు కానీ ఏమైనా ఒక కింటా కింటాన్నర అయినాయిలే.
ఉమ్.
పసుపు వెయ్యి క్లాస్గా ఉంది పసుపు.
ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారండి?
ఇది మామూలుగా రెండు ఎకరాలు రెండున్నర, ఇది ఒక ఎకరం బాతికి వేసాము.
ఆ,
ఎకరం బాతికి నేను దడిచాములే, రేట్లు లేక దడిచాము.
ఆ,
ఆ ఎకరం బాతికి మినుము వేసాము ఒకసారి, ఇది రెండోసారి మినుము. ఇది అవతల మాగాడి, మొత్తం మాగాడి అమ్మటే చేసింది.
ఉమ్, ఉమ్,
మాగాడి మొత్తం మినుము పెసరేసాం రెండో పంట.
ఉమ్, ఉమ్,
ఈ వడ్డు ధాన్యము ఆర్గానిక్ చేస్తాం అది.
ఉమ్,
దానికైతే మేము ఏం చేయము అసలు. దానికి ఫస్ట్లో నాటేయటం, ముందు ఫస్ట్ జీలగేస్తాం.
ఉమ్, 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 ఉమ్.
జీలగేసిన తర్వాత దమ్ము చేపించేసి మాగానికి ఆవు ఆవు పెంట కట్టించాం ఫస్ట్.
ఆ, ఆ, ఉమ్,
ఎకరానికి ఐదు వేలు అయింది అది. తర్వాత జీలగేసాం మొత్తం.
ఉమ్,
జీలగేసి జీలగ తొక్కిచ్చేసి నా నాటేసేసాం.
ఉమ్, ఉమ్,
నాటేసిన తర్వాత మేము దానికి అంతలోకి వరద వచ్చింది. ఇక దాన్ని పెద్ద మేము ఏం చూడలేదు.
ఉమ్,
ఆవు మూత్రం జీవామృతం వదులుదాం అనుకున్నాము.
ఉమ్,
చేను ఇది ఆవు పెంట కట్టించాం కాబట్టి బాగానే ఉందని వదిలేసాము దాన్ని.
ఉమ్.
మేము ఒకసారి కోసాం, కోత కోసేసుకున్నాం.
ఆ, కోతే ఇక
అంటే కోత ఎగిమింది, దాంట్లో మేము ఏం చేయలే.
ఆ,
ఒకసారి మాత్రం ఈ ఇది కషాయం వేసాం.
ఏది?
ఇది యాప యాప కషాయం, ఓన్లీ యాప కషాయమే, యా ఓన్లీ యాప కషాయము మూత్రం వేసాం పైరు మీద.
ఉట్టి వేప కష వేప గింజల కషాయం. ఆ, ఉమ్, ఉమ్,
తర్వాత ఇది ఈ మనం బియ్యం వేస్తున్నాం కదా, బియ్యంకి సరిపోను ఈ తొమ్మిది రకాల ఎన్ని ఎన్ని రకాలు అయ్యి
మ- ఈ నవధాన్యాలు ఆ, వేసాం.
నవధాన్యాలు నానబెట్టి రుబ్బి దాన్ని మావు మొత్తంతో స్ప్రే చేస్తున్నాం,
మొలకలు కట్టి
ఆ, ఆ, ఉమ్.
మొలకలు కట్టి స్ప్రే చేస్తున్నాం. అది ఎక్సలెంట్, ఎవరైనా వేసుకోవచ్చు అసలు ఏ పైరు.
సప్తధాన్య కషాయం అంటారు అదేనా?
ఉమ్, స ధాన్య
అవును.
ఆ కషాయం కనుక ప్రతి రైతు వేసుకోవచ్చు. అది ఎలాగసారి పంటకు వచ్చిన తర్వాత కనుక వేస్తే
ఆ, అది ఎప్పుడు వేసేది సప్తధాన్య కషాయం?
అది ఈనేటప్పుడు
ఆ, పొట్ట దశలో.
ఈనేటప్పుడు భీమ్ వేస్తున్నారు, రసాయనిక కెమికల్గా భీమ్ వేస్తారు.
భీము కెమికల్ కాదు అది, ఈ మనం ఈ సప్త ధాన్యాల కషాయం అదే.
దాని బ- ఆ,
అదే మామూలుగా బియ్యం వేస్తారు.
బియ్యం వేస్తారు కదా తదిమాళ్ళు, బియ్యం కన్నా నెంబర్ వన్ ఇది.
ఆ, ఆ. దానికంటే బాగా పనిచేస్తుంది సప్తధాన్య కషాయం.
దా అది అది ఈ బియ్యం వేసుకునే వాళ్ళు ఇది వేసుకోవచ్చు.
ఆ, ఆ,
అది మూత్రం అది వేసుకుంటే చాలు.
ఆ,
నా ఒడ్డు చూడండి, పక్కన ఒడ్డు ఏరియా వాళ్ళ ఒడ్డు చూడండి. ఇప్పుడు ఇవాళ రోజు చూసినా కూడా అసలు నిగనిగగా ఆడతాయి ఉంటాయి ఒడ్డు.
ఆ. ఉమ్, ఉమ్. మరి అందరూ యూరియా డిఏపీలు వేస్తారు కదా ఎదుగుదలకు మధ్యలో, ఫస్ట్ బలం సెకండ్ బలం.
అసలు ముందు మెయిన్ యూరియా వేయటమే తలకాయ నొప్పి.
ఆ,
పురుగు రావడానికి కారణం ఏంటంటే పసపస పెరిగిద్ది అది.
ఆ,
పురుగుకి ఆహారం అది, మనం పురుగు ఇచ్చేది పురుగుకి ఆహారమే.
ఆ, ఆ,
ఇప్పుడు మనకి నేలలో ఈ నేల ఆగం చేసేది ఆ యూరియానే.
ఆహా,
కలుపు మందు యూరియా ఆగం చేస్తుంది అసలు ముందు నేలని.
ఆ,
మనం డిఏపి అంటే అది అది ఒక రకంగా పెద్ద ఏదో ఒకసారి అయినా వేసుకోవచ్చు, కానీ అది అంత అవసరం లేదు. చేలు బాగున్నప్పుడు అది అవసరం లేదు అది.
ఉమ్, ఉమ్,
అది అయినా కూడా అసలు డి ఏదైనా కానీ రసాయనిక ఎరువులు అనవసరం, రసాయనిక పురుగు మందులు అనవసరం.
ఉమ్. మొదటి రెండు మూడు.
పండిద్ది, పంట పోవడం అనేది లేదు. మాగాడి వారికి అయితే మాత్రం గ్యారంటీకి పండిద్ది.
అది.
ఆ,
ఏ కొంతమంది ఈ ప్రకృతి వ్యవసాయ మంది చేసేవాళ్ళు ఏమంటున్నారంటే ఒడ్డు అసలు బండి బాబు అంటారు. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళు ఎంతసేపు ఉండా ఈ మెట్ట చేసి మెట్టలో నీకు ఈ కొన్ని కొన్ని రకాల పెద్ద పెద్ద చెట్లు వేసి పెంచమంటున్నారు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
దాని మీద మీకు ఆదాయం అనేది ఎంత? ఇప్పుడు మనం తీస్తున్న ఆదాయం ఏది? పది ఎకరాల మీద నేను ఇప్పుడు నేను వాస్తవంగా చెప్పాలంటే పది ఎకరాల మీద సంపాదించింది ఏం లేదు.
ఉమ్, ఉమ్, మాగాడి.
ఇప్పుడు మాగాడి కానీ ఏదైనా కానీ ఎనిమిది ఎకరాల మీద దాన్ని ఏం సంపాదించాల, అందుకని మెట్ట చేసాం. మెట్ట చేసినా కూడా ఈ రెండు సంవత్సరాలు మిరవ దాటేయడంలో బాగా లాస్ వచ్చినట్టు ఒక రకంగా. ఇప్పుడు ఏదో నర్సరీ ఉంటాను కదా దీన్ని బతికిస్తున్నాం కానీ అది చేయలేము. కొంతమంది రైతులు అయితే చేయలేరు. ఇప్పుడు మిరవదాడేసిన రైతులు మొత్తం దెబ్బతిన్నారు బాగా.
అవును,
రేపు వాళ్ళు ఏదైనా గవర్నమెంటే ఏం చేసి చేయలేదు, చేయదు కూడా ఇక్కడ. అంటే గవర్నమెంట్ కూడా మునిగిపోయి ఉంది ఇప్పుడు.
ఇప్పుడు వరిలో పాలు పోసుకునే దశలో సప్తధాన్య కషాయం వాడాం.
అది మాత్రం ఏ ప్రతి రైతు వాడుకోవచ్చు. ఈ మనం ఇవాళ ఏ మందులన్నా ఏని వాళ్ళు మారినప్పుడు వాళ్ళు ఏ మందునైనా అది కనుక వేసుకుంటే బియ్యంకి పోటీ అది.
దాని తర్వాత
ఇక దాని తర్వాత ఏం వేసే పని లేదు, ఇవి కోసుకోవటమే.
ఎక్కువ వేయటమేనా?
అది మిషన్ పెట్టి కోయటానా ఇవన్నీ గిట్టుబాటు అవుతున్నాయి. అవి కూడా అవి కూడా గిట్టుబాటు అవుతావు.
ఓకే.
అవి ఇరవై ఏడు బస్తాలు ఇరవై ఆరు బస్తాల కాడికి అయినాయి అంతే.
ఎకరానికి ఏం బలం ఏమి వేయకుండా స్టార్టింగ్లో పెంట కట్టించారు, ఆ తర్వాత జీలగా వేసారు, తొక్కిచ్చేసారు.
వేయకుండా
ఇక డైరెక్ట్గా మీరు ఈ సప్తధాన్య కషాయం ఇది వాడేసి కోత ఇక.
కోసుకొని ఎండబెట్టుకొని కోత కోసుకున్నాం.
ఆహా, ఓకే. మరి ఈ మెట్టలో మిరప చేను ఎలా చేశారండి ఇది కల్టివేషన్?
మిరపని దున్నిచ్చాము, దుక్కి దున్నిచ్చాము. ఫస్ట్లో డిఏపి కట్టకాడికి వేసాము ఎకరానికి. వేసి అవసరం ఇది కూడా ఆవు పెంట కట్టించా. ఇది ఎకరానికి ఐదు వేలు ఆవు పెంట కట్టించా. అవసరం బెడ్డలు తోలాము, బెడ్డలు తోలి అవసరం పేపర్ వేసాం. డిప్ డ్రిప్ పరుచుకొని పేపర్ వేసాం. అవసరం మొక్కలు నాటాం.
ఈ పేపర్కి ఎంత అయిందండి సుమారు?
పేపర్కి వచ్చేసరికి పదివేలు అయింది.
ఎకరానికి.
ఎకరానికి చెప్తాను పన్నెండేళ్ళు అయింది, పన్నెండేళ్ళు అయింది.
పేపర్ కట్టించి దాంట్లోనే డ్రిప్ సిస్టమ్ కూడా పెట్టించేశారు.
డ్రిప్ కూడా పెట్టాం. డ్రిప్ సబ్సిడీ వచ్చింది అప్పుడు. డ్రిప్కి ఖర్చు ఏమి లేదు. ఫస్ట్ సంవత్సరం ఖర్చు అయింది కానీ ఇప్పుడు ఖర్చు అయింది దానికి.
డ్రిప్కి ఎంత అవుతుంది సుమారు?
డ్రిప్ డ్రిప్కి వచ్చేదానికి దాదాపు ఎకరానికి వచ్చేదానికి యాభై వేలు అయింది. ఎకరానికి వచ్చేదానికి యాభై వేలు అయింది.
ఫస్ట్లో మడికి పెట్టుబడి పెట్టుకోవాలి.
యాభై వేలు సబ్సిడీ వచ్చింది కాబట్టి నైంటీ పర్సెంట్ సబ్సిడీ వచ్చింది కాబట్టి అది ఇబ్బంది లేదు.
ఆహా, ఓకే.
దాని గురించి పెద్ద ఇబ్బంది లేదు. కానీ ఓన్లీ పేపరు ప్లస్ ఈ నాటుకోవడానికి ఆ వారం నీకు బెనిఫిట్ ఏంటంటే పడి మొక్కలు పడే పనువు నీకు కాయ దెబ్బతిందు.
కాయ మచ్చ కానీ అట్లాంటివి ఏం రావు ఇక.
ఏ వ్యవసాయం లేదు. వ్యవసాయం పన్నెండేళ్ళు అవుతుంది.
అవును
ఎకరానికి వచ్చేది పన్నెండేళ్ళు అవుతుంది. తొమ్మిదేళ్ళు ఎంత అయింది వ్యవసాయం ఏది గొర్రెలు గుంటలు తోటాన.
అవును.
అదే.